మెగా అల్లుడు Sai Tej last year Bro సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అంతకుముందు విరూపాక్షతో హిట్ అందుకున్న సాయి తేజ్ బ్రో తర్వాత ఈ మధ్యనే ఒక సినిమా సెట్ మీదకు తీసుకెళ్లాడు. కెరీర్ విషయంలో ఆచితూచి అడుగులేస్తున్న సాయి తేజ్ కథలను కూడా చాలా ఫోకస్తో ఎంపిక చేసుకుంటున్నాడు. అయితే సాయి తేజ్ కోసం ఒక స్టార్ యాంకర్ ఒక సాంగ్ పాడిన విషయం ఎంతమందికి తెలుసు? అసలు కొంతమందికి ఇది జరిగిందన్నది కూడా తెలియకపోవచ్చు. సాయి తేజ్ నటించిన ఒక సినిమాలో స్టార్ యాంకర్ పాట పాడగా మరో యాంకర్ ఆ సాంగ్కి స్టెప్పులేసింది. ఇంతకీ ఏంటా పాట, ఏ సినిమాలో ఇది జరిగింది అంటే సాయి తేజ్ నటించిన విన్నర్ సినిమాలో సూయా సూయా సాంగ్ని స్టార్ యాంకర్ సుమా ఆలపించారు. ఆ సాంగ్కి అనసూయ స్టెప్పుల అపిరెన్స్లో ఇచ్చారు. Sai Dharam Tej కోసమే సుమ ఆ పాట పాడినట్లు తెలుస్తోంది. గోపీచంద్ మలినేని డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమా 2017లో రిలీజ్ అయింది. సాయి తేజ్ సరసన రకుల్ ప్రీత్ సింగ్ హీరోయిన్ గా నటించింది. ఈ సినిమాలో సూయా సూయా సాంగ్ ని సుమా పాడగా అనసూయ స్క్రీన్ పై మెరుపులు చిందించింది. తమన్ మ్యూజిక్ అందించిన ఈ సినిమా రిజల్ట్ అంతా మెప్పించలేదు, కానీ సాంగ్స్ మాత్రం ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా సాయి తేజ్ సినిమాలోని ఓ పాటకి ఇద్దరు స్టార్ యాంకర్స్ పనిచేయడం క్రేజీగా అనిపించింది. సాయి తేజ్ నెక్స్ట్ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ ఈగర్గా ఎదురుచూస్తున్నారు. యాంకర్ సుమ సింగిల్ టాలెంట్ ఈ పాటతో తెలిసింది. అయితే ఆ తర్వాత ఆమె మళ్ళీ ట్రై చేయలేదు. అనసూయ కూడా స్పెషల్ సాంగ్స్ కన్నా సినిమాకు ఇంపార్టెన్స్ అనిపించే డిఫరెంట్ రోల్స్ చేస్తూ మెప్పించింది. సుమా లీడ్ రోల్లో జయమ్మ పంచాయతీ అనే సినిమా వచ్చింది. ఆ సినిమా కోసం సుమ బాగా కష్టపడినా లాభం లేకుండా పోయింది. సుమ మాత్రం అప్పటికి ఇప్పటికీ స్టార్ సినిమాల ప్రీ ఈవెంట్లతో బిజీ బిజీగా ఉంటుంది. మరోపక్క బుల్లితెర మీద రకరకాల షోలకు కూడా చేస్తుంది. సాయి తేజ్ నెక్స్ట్ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ ఈగర్గా ఎదురుచూస్తున్నారు.